స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటూ పీపుల్తో కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మన మనసులో ఉన్నది ఎదుటి వ్యక్తితో స్వేచ్ఛగా మాట్లాడే తత్వం. స్వేచ్ఛగా మాట్లాడటం అంటే నెగిటివ్ కాదు, పాజిటివ్ అని. స్వేచ్ఛ అంటే పదజాలం కాదు, స్వేచ్ఛ అంటే ఫ్రీడమ్. ఎప్పుడు ఉంటుంది అంటే అది మనలో నిజాయితీ నీతి ఉన్నప్పుడే ఆ ఎదుటి వ్యక్తి కళ్ళల్లో చూసి మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతాం. మన గొంతులో సౌండ్ తగ్గకుండా వస్తుంది కామన్గా. దీన్ని కాపాడుకోవాలి అంటే లోపల చాలా కాపాడుకోవాలి. అంటే మనం చేసే డైలీ రొటీన్ వర్క్లో చాలా కాపాడుకోవాలి, చాలా విలువల్ని పాటించాలి. సో ఇవాళ తాత్కాలికంగా దేనికోసమైనా మనం డైవర్ట్ అయితే ఆ మెయిన్ లైన్లోకి ఎంటర్ అవటం tough job. Don't lose your main ethical lines, don't compromise. Success మనీయో నీకు లేట్ అవ్వచ్చు, వచ్చినవి పర్మనెంట్ అవ్వాలంటే మాత్రం లైన్స్ మెయింటైన్ చేయాల్సింది. Don't deviate. The same time ఎనర్జీని సేవ్ చేయొద్దు, రిటర్న్స్ని సేవ్ చేయండి. 100% ఎగ్జిక్యూట్ చేయాలి. ఇవి నేర్చుకున్నాం, ఇవే పిల్లలకి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.